హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PMB Telugu channel. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe PMB Telugu channel. ఈరోజు వీడియో అంటే మేము ఒక ప్లేస్కి అయితే వచ్చాము. ఇది కర్ణాటక, మేము నర్సు దగ్గరికి అయితే వచ్చాము. కర్ణాటక చలకేరి, చిత్రదుర్గ డిస్టిక్. మామూలుగా వినాయకుడిని 9 రోజులకు కానీ, 11 రోజులకు కానీ, 21 రోజు, నెల రోజులు నిమజ్జనం చేస్తారు కదా. ఇక్కడ మాత్రం దసరా వరకు నిమజ్జనం చేయరు. చాలా గ్రాండ్గా ఒక జాతరలాగా ఉంటుంది. రెండు విగ్రహాలు అయితే ఉంటాయి. ఒకటి ఇలా మామూలుగా అయితే ఓపెన్లో అందరూ దర్శించుకోవచ్చు. ఇంకొక విగ్రహం పెడతారు పెద్దది, అది కొంచెం స్పెషల్గా చేస్తారనమాట. దానికి అక్కడికి ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళాలంటే సెల్ అలో ఉండదు, కంపల్సరీ టికెట్ తీసుకొని వెళ్ళాలి. మేము కర్ణాటక వచ్చి 10 సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం కంపల్సరీ వెళ్తాం అనమాట. 40 రోజుల పాటు ఉంటుంది, ఒక ఉత్సవం లాగా, తిరునాళ్ళలాగా చాలా గ్రాండ్గా చేస్తారు. ఇక్కడ దసరా పండుగ కూడా చాలా గ్రాండ్గా చేస్తారు. ఈ ఊరి పేరు చలికేరమ్మ కదా, అమ్మవారి పేరే ఊరి పేరు అనమాట. చలికేరమ్మ చాలా మహిమగల అమ్మవారు. ఎంత మహిమ, మనం ఏది కోరుకున్నా కూడా నిజంగానే జరుగుతుంది, అంత ఫేమస్ అనమాట. ఒకసారి అమ్మవారి టెంపుల్ కూడా మీకు చూపిస్తారు. ఇంకా జాతర ఒక తిరునాళ్ళలాగా అంటే చెప్పనవసరం లేదు, ఎన్ని షాపులు ఉంటాయో, మొత్తం లేడీస్కి సంబంధించిన షాపులే ఉంటాయి. ఒకసారి అనిపిస్తుంది మనం నిజంగానే ఎక్కువ ఖర్చు పెట్టేస్తామేమో ఆడోళ్ళని. మళ్ళీ ఇంకోసారి అనిపిస్తుంది అసలు ఆడోళ్ళు లేకుంటే బిజినెస్సే ఉండదని.
నిజంగానే ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావా రాధిక?
వంట రూమ్కి సంబంధించినటివి కానీ, మనకి దేవుని రూమ్లకి సంబంధించినటివి కానీ, ఏవైనా కానీ శారీస్ కానీ ప్రతి ఒక్కటి లేడీస్కే ఎక్కువ ఉంటాయి చూడండి. ఎక్కడ చూసినా కూడా, అంటే మళ్ళీ ఎక్కువ బడ్జెట్ పెట్టలేండి, ఎక్కడ చూసినా కూడా ఏదైనా తక్కువ రేటువే ఉంటే బాగుంటుంది కదా అని అవే ఎక్కువ చూస్ చేసుకుంటారు. ఇంకైతే ఇంకొద్దిసేపు అయితే ఉన్నాం అనమాట. ఇక్కడైతే చాలా బాగా డెకరేషన్ చేశారు, చాలా పెద్ద ప్లేస్ కూడా. ఇంతకుముందు అయితే ఫస్ట్ మేము వచ్చినప్పుడైతే వేరే ప్లేస్లో పెడుతున్నారు. నేను ఫస్ట్ చూసిన వినాయకుడు వచ్చి మొక్కజొన్నతో చేశారనమాట. చాలా మంచిగా అనిపించింది, ఎంత బాగుందో. చాలా పెద్ద, దాదాపు 15 అడుగుల పైనే ఉంటుంది, అంత పెద్దదనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఫస్ట్ ఫస్ట్ మా పిల్లలు కూడా అంటే అప్పుడు హాలిడేస్ వచ్చినప్పుడల్లా చలికేరికి వస్తున్నారు, ఇప్పుడైతే రారనమాట, ఇంకా అక్కడే ఉంటామంటున్నారు. ఇంక మా పిల్లలు వచ్చినప్పుడు కూడా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. చాలా మంచిగా చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడ అంతా లైట్ సిస్టమ్ అంతా ఈసారి ఇంకా కొంచెం గ్రాండ్గా బాగా చేశారు నిజంగానే. ఇంతకుముందు అంటే కొంచెం ఇంత గ్రాండ్గా లేదు, ఈసారి మొత్తం అంతా లైటింగ్ సిస్టమ్ అంతా చాలా బాగా డెకరేట్ చేశారు. ప్లీజ్ వీడియో నచ్చితే subscribe చేసుకోండి, లైక్ చేయండి.
ఇంకైతే ఫొటోస్ అయితే తీసాము. నా సెల్తో చూడండి ఫొటోస్ ఎలా వచ్చాయో. మేమిద్దరం కనిపిస్తున్నాము కానీ దేవుడు అయితే కనిపించలేదు. ఇంకా మా ఆయన వచ్చి ఇంకా నీ సెల్తో చూడు ఎలా వస్తుందని మళ్ళీ మా ఆయన సెల్తో అయితే ఇలా సెల్ఫీలు అయితే తీసుకున్నాం అనమాట. చాలా మంచిగా అనిపించింది. చాలా మంచిగా డెకరేషన్ దగ్గర నుంచి చూస్తే ఇంకా చూడాలనిపిస్తుంది. అంత మంచిగా ఉన్నాడు వినాయక స్వామి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్, subscribe చేసుకోండి.